ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు మీరు అడుగుతూ ఉన్నాం. ఉదాహరణకి మీ ఎమ్మెల్యేలు 3 నెలల్లో తిరువూరు అధికార పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడిన తీరు బహిరంగంగా అతనే డైరెక్ట్గా ఇల్లు కూలుస్తూ ఉంటే అతనే తొడగొట్టి మీసం మెలేసి తేల్చుకుందామని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటే స్వయం మీ పార్టీ వాళ్ళే ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉంటే నీ మక్కిలరగొట్టమును కాళ్ళెరగొట్టము ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసావో చెప్పమని అడుగుతా ఉన్నావు. ఒకసారి మీ శాసనసభ్యుడు చేసిన తీరు పత్రికల్లో పుంఖాలు పుంఖాలుగా వస్తూ ఉన్నాయి. చివరిగా పాపం తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా వచ్చి అయా మమ్మల్ని రక్షించమండి అని చెప్పడానికి చెప్పే పరిస్థితి వచ్చిందంటే మీ పరిపాలన ఎంత దారుణంగా ఉందో, మీ పరిపాలన ఏం జరుగుతూ ఉందో ప్రజలే చెప్తారు. ఒకసారి వారు మాట్లాడినటువంటి తీరుని ప్రజలకు చూపించవలసిందిగా, దాని మీద మీరు ఏ చర్యలు తీసుకుంటా ఉన్నారు?
100 రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంటికి కూడా పెక్కలేరు. నేను చెప్తున్నా, నా ఇంటికి కూడా పెక్కలేరు. పెద్ద పెద్ద మగాడాలనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు. ఇంకా మీరు బయట తిరుగుతున్నారంటే నా దయాదాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు. నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయట తిరగలేడు. నేను చెప్తున్నా, తిరువూరైనా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిగా ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటాం. కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి 100 రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి
రెండోది, మూడు.
కొలికపూడి శ్రీనివాసరావు గారు మా మీద అనవసరంగా నోరు పారేసుకున్నారు. మేమేదో చేస్తున్నాం, అతను గ్రావెల్ దోలే మనిషి, అతను దోలే ఇసుక మాఫియాకి, అతను రేషన్కి అడ్డు వస్తున్నామని మమ్మల్ని పార్టీలో నుంచి పంపించడానికి అతను వచ్చి 3 నెలలు అవుతుంది. మేము 30 ఏళ్ళ నుంచి పార్టీలో ఉంటున్నాం. 30 ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాం. 3 నెలల నుంచి వచ్చి అతను సభ్యత్వం లేదు, మమ్మల్ని సస్పెండ్ చేస్తాడంట. మమ్మల్ని ఎదురైతే బట్టలు తీసి కొడతాడంట. ఏ అవమానాలు భరించే బదులు చావడం మేలని చెప్పి మా ఆవిడ నిద్ర మాత్రలు మింగి చనిపోవడానికి జరిగింది.
మాట్లాడినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ సర్పంచ్. స్వయాన మీ శాసనసభ్యుడికి ఇంత దారుణంగా బరి తెగించి ఛాలెంజ్ చేసి పత్రికా విలేకరుల ఇంటికెళ్ళి ఛాలెంజ్ చేసి రమ్మంటా ఉన్నాడంటే, నన్ను ఏమీ చేయలేరని అబ్యూజ్ చేసి మాట్లాడుతూ ఉన్నాడంటే, స్వయానా తెలుగుదేశం సర్పంచ్ వచ్చి భయపడిపోతూ వణికిపోతూ మాట్లాడుతూ ఉన్నాడంటే మీ పరిపాలన ఎటు వెళ్తా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ఎందుకు ఆయన మీద చర్య తీసుకోలేదని అడుగుతా ఉన్నా. రెండవ వ్యక్తి స్వయాన ఒక మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా మంచి చదువురుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ మీద కాకినాడలో మీ ఎమ్మెల్యే, మీ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే దుర్భాషలాడి కొడితే.